ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం ఇరవై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానిన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, ఉత్తరాయణము, శుక్లపక్షము, తిథి చవితి, జూలై ఇరవై ఏడవ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి పది గంటల నలభై రెండు నిమిషాల నుండి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. తదుపరి తిథి శుక్లపక్షం పంచమి, జూలై ఇరవై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి అదే రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం పూర్వ ఫాల్గుని, జూలై ఇరవై ఏడవ తేదీ అనగా ఆదివారం నాడు సాయంత్రం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం ఉత్తర ఫాల్గుని, జూలై ఇరవై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ అనగా మంగళవారం నాడు సాయంత్రం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. కరణం పణజి, జూలై ఇరవై ఏడవ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి పది గంటల నలభై రెండు నిమిషాల నుండి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. భద్ర, జూలై ఇరవై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి అదే రోజు రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. భవ, జూలై ఇరవై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు. యమగండకాలం ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. గుళికా సమయము మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు. వర్జ్యము అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషంల నుండి తెల్లవారుజామున మూడు గంటల నాలుగు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలము ఉదయం పది గంటల యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఐదు గంటల పది నిమిషాల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలకు. చంద్రోదయం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు, చంద్రాస్తమయము అదే రోజు రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు. సూర్యరాశి కర్కాటక రాశి, జన్మరాశి కన్యారాశిలోకి ప్రవేశించే ముందు చంద్రుడు జూలై ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు సింహరాశి ద్వారా ప్రయాణిస్తాడు. దిశాశూలం తూర్పు. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రోజు నక్షత్ర బలాన్ని బట్టి వృషభ రాశి వారికి కార్యసిద్ధి కలుగుతుంది. ఈ రాశి వారు ఈ రోజు ప్రథమార్థంలో చేసే ప్రయాణాలు కానీ ముఖ్యమైన పనులు కానీ అన్నీ కూడా ఈ రోజు దిగ్విజయంగా పూర్తవుతాయని చెప్పవచ్చు. రోజు ద్వితీయార్థంలో చేసే పనులు కానీ ప్రయాణాలు కానీ అన్నీ కూడా లాభదాయకంగా ఉంటాయి. మొత్తానికి ఈరోజు శ్రావణ సోమవారం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ రోజంతా కూడా ఈ రాశి వారికి యోగదాయకంగా మరియు లాభదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. గ్రహాల స్థితిగతుల్ని బట్టి ఈరోజు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు మంచి నిర్ణయాలు తీసుకునేటందుకు అనుకూలమైన రోజుని చెప్పవచ్చు. అదేవిధంగా ఉద్యోగంలో మార్పు చేసుకోవాలి అని ఆలోచిస్తున్న వారికి కూడా ఈరోజు గ్రహ బలం యోగిస్తుంది. పూర్వీకుల నుండి వచ్చే ఆస్తిపాస్తుల కొరకై చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. స్థిరమైన నిర్ణయాలు, జీవితాన్ని మలుపు తిప్పే నిర్ణయాలు తీసుకునేటందుకు ఈరోజు గ్రహ బలం బాగా యోగిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈరోజు టీవీ రంగం వారికి, సినిమా రంగం వారికి, సంగీత నాట్య రంగం వారికి కొత్త కొత్త అవకాశాల కోసం ఈ రంగాల వారు ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే గనక అవన్నీ ఈ రోజు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్యన ఉన్న విభేదాలు సైతం ఈ రోజు పరిష్కరించుకునేటందుకు మంచి సమయం. ఉద్యోగ రంగంలో ఉన్నవారు పదోన్నతుల కొరకై చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి. వ్యవసాయ రంగానికి చెందిన వారికి మరియు రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా ముఖ్యంగా కీలకమైన నిర్ణయాలు తీసుకునేటందుకు సమయం బాగుంది. అయితే ఈ రాశి వారికి ఈరోజు శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. అయినప్పటికీ శ్రమకు తగిన ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. వృత్తికి సంబంధించి అదేవిధంగా ఉద్యోగ రంగంలో ఉన్నవారు మరియు వ్యాపారవేత్తలు అందరూ కూడా విజయాల బాటగా ప్రయాణిస్తారని చెప్పవచ్చు. అయితే ఈ రోజు ఈ రాశి వారిని కొన్ని శత్రు బాధలు ఇబ్బంది పెడతాయి. వివాహితులకు వారి వైవాహిక సంబంధంలో చిన్న చిన్న ఉద్రిక్తతలు ఏర్పడే అవకాశం కూడా లేకపోలేదు. మరియు వాహనాన్ని నడిపేటప్పుడు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు ఒత్తిడి కారణంగా కాస్త మైగ్రేన్ తలనొప్పి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. ముఖ్యంగా వృషభ రాశి వారు తమ కొరకై తామే శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. వారి కోసం కూడా వారు సమయాన్ని కేటాయించుకోవాలి. ఈ రోజు ఈ రాశి వారు ఎక్కడ పెట్టుబడులు కొత్తగా పెట్టకుండా ఉంటే మంచిది. గతంలో చేసిన ప్రయత్నాలన్నీ కూడా మంచి ఫలితాలను అందిస్తాయి. వ్యాపారవేత్తలు కొత్త భాగస్వాములతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త పెట్టుబడులు పెట్టకపోతే మంచిది. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభం కూడా కలిగే అవకాశం లేకపోలేదు. ఈరోజు అద్భుత శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు. ఈ రోజు ద్వితీయార్థంలో కొన్ని శుభవార్తలను వింటారు. అంతటా సౌఖ్యాన్ని పొందుతారు. తలపెట్టే కార్యాల్లో విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ రాశివారు ఫోన్ సందేశాలను పట్టించుకోకుండా ఉంటే మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఈ రోజు ఒక ఆహ్వానాన్ని అందుకునే అవకాశం ఉంది. ఈ రోజు ఎవరైతే కాస్త విసుగ్గాను చిరాగ్గాను ఉంటారో వారు ఆప్తులతో సంభాషించడం వలన కాస్త ఊరటను పొందుతారని చెప్పవచ్చు. ఈ రాశివారు ఈరోజు చెల్లింపుల్లో జాప్యం చేయకుండా ఉండటం మంచిది. మీ ఆలస్యం మీ ఇబ్బందులకు దారితీస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. పరిస్థితులకు అనుగుణంగా మెలగాల్సి ఉంటుంది. ఎటువంటి విషయాన్నైనా సరే తేలిగ్గా తీసుకోవడానికి లేదు. ఇతరుల విషయాల్లో అనవసరంగా జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. లేదంటే వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో వివాదం తలెత్తితే గనక దాన్ని శాంతపరిచేటందుకు మీ వంతు ప్రయత్నం మీరు చేయాల్సి ఉంటుంది. ఈ రోజు అదృష్టం యొక్క మద్దతు మీకు సంపూర్ణంగా లభిస్తుందని చెప్పవచ్చు. ఏవైనా చిన్న చిన్న కోరికలు గతంలో అవి ఉంటే గనక అవి ఈ రోజు నెరవేరుతాయి. ఈ రాశి వారికి ఈ రోజు కార్యాలయంలో బాధ్యతాయుతమైన కొన్ని పనులు చేయవలసి వస్తుంది. అయితే మీ సహోద్యోగుల నుండి మీకు ఆ విషయంగా పూర్తి మద్దతు లభిస్తుంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ద్రవ పదార్థాలను వీలైతే ఎక్కువగా తీసుకోవాలి. మంచినీటిని వీలైనంత ఎక్కువగా తాగవలసి ఉంటుంది. ఎందుకంటే మూత్రానికి సంబంధించిన కొన్ని సమస్యలు ఈరోజు ఈ రాశి వారిని స్త్రీ పురుషులు ఇరువురిని కూడా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక సమస్యలైతే ఈ రోజు ఉండవు, కానీ వాహనం అనుకోకుండా చెడిపోవటం వలన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారు ఆశించిన విజయాలను పొందుతారు. వ్యాపారస్తులు ఆస్తిలో కానీ వ్యాపారంలో కానీ పెట్టుబడి పెట్టేటందుకు ఈ సమయం అనుకూలమైనదని చెప్పవచ్చు. అయితే పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టకుండా ఉండడం మంచిది. అదేవిధంగా వ్యాపారంలో కొత్త భాగస్వాములతో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండటం ఎంతైనా అవసరం. వివాహం కానటువంటి వారికి ఈరోజు వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉంది. వివాహం అయినటువంటి వారు తమ సంబంధంలో కొత్తదనాన్ని మరియు మాధుర్యాన్ని చవిచూస్తారని చెప్పవచ్చు. ఉద్యోగ రంగంలో ఉన్నవారు మరియు వ్యాపార రంగంలో ఉన్నవారు వారికి ఎదురయ్యే సవాళ్లన్నింటినీ కూడా అవకాశంగా మార్చుకుంటారు. విజయాల దిశగా దూసుకు వెళతారని చెప్పవచ్చు. ఈ రోజు శ్రావణ సోమవారం మరియు శ్రావణ శుద్ధ చతుర్థితో కలిసి వచ్చింది కాబట్టి విఘ్నేశ్వరుడిని ఈ రోజు ప్రత్యేకంగా పూజ చేసుకోవటం వలన మంచి ఫలితాలను పొందవచ్చు. కొబ్బరి నూనెలో కలిపిన సింధూరాన్ని విఘ్నేశ్వరునికి లేపనం చేసి గరికతో పూజించటం వలన తలపెట్టే పనుల్లో విఘ్నాలు లేకుండా రాకుండా తప్పించుకోవచ్చు. ఈ రోజు శత్రుబాధలు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అకస్మాత్తుగా వాహనం చెడిపోయే అవకాశం ఉంది కాబట్టి దీని కొరకై మీరు ముందుగానే సిద్ధంగా ఉండాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. ఈ రోజు తూర్పు దిశగా కాకుండా దక్షిణ దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు బయలుదేరే ముందు ఒక్కసారి అద్దంలో ముఖం చూసుకుని వెళ్ళటం వలన ఆ పని తప్పకుండా విజయవంతమవుతుందని పెద్దల సూచన. సోమవారానికి గ్రహాధిపతి చంద్రుడు. చంద్రుని యొక్క అధిష్టాన దైవం పార్వతీదేవి కాబట్టి చంద్రుని యొక్క అనుగ్రహం కొరకు సోమవారాలు పార్వతీదేవి సమేత శివాలయాలను దర్శించి శ్రీలలితా సహస్రనామ స్తోత్రం, శివ స్తోత్రాలు మరియు దేవి స్తోత్రాలను పఠించాలి. ఈ రోజు గ్రహబలం కొరకు తెలుపు మరియు ఇతర లేత రంగు దుస్తులను ధరించవలసి ఉంటుంది. ఈ రోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన మానసిక ప్రశాంతత ఏర్పడటంతో పాటు మనోధైర్యం పెరుగుతుంది. జుట్టు, గోర్లు వంటివి కత్తిరించడం చేయకపోతే మంచిది. కఠినంగా కాకుండా ఈరోజు మృదు స్వభావాన్ని కలిగి ఉండాలి. ఈరోజు చంద్రుని యొక్క అనుగ్రహం కొరకు ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు స్మరించుకోవటం వలన చంద్రుని యొక్క అనుగ్రహం పొందవచ్చు. అదేవిధంగా ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని స్మరించుకోవటం వలన ఆ విఘ్నేశ్వరుడి కృపకు పాత్రులవుతారు. ఇవండి ఇవాళ వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.